ఆకుతోటపల్లెలోని కందుకూరుకు వెళ్లే రోడ్డులో సర్వే నెంబర్ 197/4 గల భూమిని ఇడ్లీ రాము, లింగారెడ్డి అనే వ్యక్తులు కబ్జా చేశారని అనంతపురం ఎస్పీ మురళీకృష్ణను ఎస్పీ కార్యాలయంలో బాధితులు వెంకటేష్, నాగలక్ష్మి కుమారుడు వేణుగోపాల్ కలిసి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. గతంలో హీరో రామాంజనేయులు వద్ద నుంచి నాగలక్ష్మి, వెంకటేష్ అనే వ్యక్తులు కొనుగోలు చేశారు. అయితే ఇడ్లీ రాము, లింగారెడ్డి అనే వ్యక్తులు నకిలీ పత్రాలు సృష్టించి ఆ భూమిని కబ్జా చేశారని బాధితులు ఎస్పీ ఎదుట వాపోయారు. తమ భూమిలోకి కూడా వెళ్లనివ్వకుండా బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తాము వేరే ప్రాంతాల్లో నివసిస్తున్నామని తెలిసి తమ భూమిని కబ్జా చేశారని బాధితురాలు శాంతి ఆవేదన వ్యక్తం చేసింది. హైదరాబాద్లో నివసిస్తున్న తాను ప్రతిసారి పిల్లలతో కలిసి అనంతపురంకు రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని బాధితురాలు శాంతి అన్నారు. ఎస్పీ తమ ఫిర్యాదును స్వీకరించారని బాధితులు తెలిపారు. పోలీసులు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
మా నాన్నగారి పేరు పోతుల వెంకటేష్ అండి. మేము 4 ఏళ్ల కిందట ఒక జెన్యూన్ ల్యాండ్ని మేము కొన్నాము. ఫలానా వ్యక్తి అనే ఆయన చనిపోయారు, రామాంజలి అనే వ్యక్తి దగ్గర. తర్వాత దాన్ని ఇడ్లీ రాము అనే వ్యక్తి కబ్జా చేయడం జరిగింది. ఆయన కబ్జా చేసి ఇది మాది అని మమ్మల్ని బెదిరియడం జరిగింది. దానివల్ల మాకు న్యాయం చేయాలని ఈరోజు ఎస్పీ గారి దగ్గర వచ్చి కలవడం జరిగింది. ఆయన సానుకూలంగా ఉండి ఆయన మేము రిజిస్టర్ ఆఫీస్ దగ్గరకు కూడా వెళ్ళాము. అది ఆయనది ఫేక్ డాక్యుమెంట్ అని కూడా తేలింది. తర్వాత మేము దాన్ని ప్రూఫ్ మా దగ్గర ఏవేవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ మేము ఎస్పీ ఆఫీస్లో సబ్మిట్ చేయడం చేశాము. ఆయన సానుకూలంగా మీకు న్యాయం చేస్తామని చెప్పి అక్కడ ఉన్న అధికారులకి ఆయన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఇడ్లీ రాము ఏం పని చేస్తాడు? ఏం చేస్తాడు?
ఆయన అన్ని ఇదే పనులేనండి.
ఏం పని చేయడండి.
ఆయన ఏం పని చేస్తాడో అనేది మనకు తెలీదు. కానీ అక్కడ ఉన్న ల్యాండ్లకి మేము ఇప్పటికే ఒక 2 సార్లు ల్యాండ్లో బండలన్నీ పాతీయడం జరిగింది. ఇది మా స్థలము అని, మా స్థలము అని మేము చేయడం జరిగితే ఆయన ఎలా బిహేవ్ చేశాడంటే, ఎవరినో అక్కడున్న ఎవరైతే ఈ పని చేస్తుంటారో వాళ్ళని బెదిరియడము, అక్కడున్న ల్యాండ్ అంతా తీసుకోవడము, ప్రతి ఒక్కటి ఇలానే జరగడం.
నిన్న కూడా
వాళ్ళని అసలు మా బండలు పాతివ్వడానికి బెదిరిస్తున్నాడు ఆయన.
పాతిస్తే వచ్చి తీసుకెళ్ళారు.
మావి ఎక్కడో ఉన్న వ్యక్తులకి 1 to double ఇవ్వాలి, మేము అమౌంట్ ఇవ్వాలన్నా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, మాకు 1000 రూపాయలు అయితే 2000 ఇవ్వండి. అలా ఇచ్చిన వాళ్ళకు కూడా సాయంత్రం అయ్యేదాకా మళ్ళీ బండలు పీక్కపోతున్నారు. ఏమంటే ఇది మాది. అక్కడ ఉన్న అధికారులకు మేము అప్పుడే ఇది ఇక్కడ ఆల్మోస్ట్ 6 months అయింది, ఇది ప్రతిరోజు ఇదానే ప్రాసెస్ జరుగుతూనే ఉంది, మేము మాట్లాడుతూనే ఉన్నాం.
రెవెన్యూ అధికారులు ఏం కలవలేదు.
నిన్న పోయాం రిజిస్టర్ ఆఫీస్.
రెవెన్యూ అధికారులని మేము కలిసామండి. అంటే మేము కలిసిన ప్రకారము ఇది మేము ఫలానా వ్యక్తితో మేము కొన్నాం, వాళ్ళు జెన్యూనా వీళ్ళు జెన్యూనా అని అడగడం మాత్రమే జరిగింది. వాళ్ళు వాళ్ళది ఫేక్ అని అయితే చెప్పారు. అదైతే జరిగింది.
నీకేం న్యాయం ఏం కావాలి?
మాకు న్యాయం కావాల్సింది మా స్థలం మాకు కావాలి, అంతకు మించి మేమేం కోరుకోవడం లేదు. ఫలానా వ్యక్తి ఈయన దొంగ అని కూడా మేము కోరుకుంటున్నాము.
ఫస్ట్
ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు మాదనే కాదు, ప్రతి ఒక్కరిది. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడ్డారు, వాళ్ళు రాలేకపోతున్నారు, మేము వచ్చాం, అంతే. మాకి వాళ్ళకి డిఫరెన్స్.
ఓకే. ఓకే.
ఓకే, నా పేరు శాంతి అండి. సో నేను రామాంజనేయులు గారి దగ్గర సైట్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ 2010లో తీసుకున్నానండి. 2023లో ఆయన రామాంజనేయులు ఏప్రిల్ చనిపోతే 2023 మేలోనే ఈ ఇడ్లీ రాము, లింగారెడ్డి అనే పర్సన్స్ ఏం చేశారంటే ఆ ల్యాండ్ని కబ్జా చేశారు. నేను హైదరాబాద్లో ఉంటానండి. ల్యాండ్ కబ్జా చేశారు. ఏంటి, నేను అక్కడికి వచ్చి చూస్తే అప్పటికి బేస్ మట్టం అయిపోయింది, పిల్లర్ స్టార్ట్ చేశారు. ఏంది నా ల్యాండ్ ఇదని నేను పోతే నన్నే ఫేక్ చేసి ఇదే ఫోర్జరీ సంతకం పెట్టుకొచ్చి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ రోజు నాకు న్యాయం జరగల. ఎందుకంటే వాళ్ళకి లోకల్ పర్సన్స్, వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వడం, నేను ప్రతిసారి పిల్లలు నేర్చుకుని హైదరాబాద్ నుంచి రాకపోవడం వల్ల ఛీ ఏంది ఈ జీవితం, ల్యాండ్ కోసం నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల అని ఆ రోజు నేను వదిలేసి వెళ్ళిపోయాను. ఆ రోజు నేను వదిలేసిపోయాను. తర్వాత వీళ్ళకి ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. నా ల్యాండ్తో నేను వదిలేయడం వల్ల ప్రతి ఒక్కరి ల్యాండ్, 10 మంది ల్యాండ్, 10 మందికి ఏం చేస్తాడంటే అండి, ఈ డాక్యుమెంట్ ఉంది కదా, ఈ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఇది కామన్ పెట్టి ఈ నెంబరు ఇక్కడ ఇక్కడ ఇది ఉంటుందండి. ఇది ఈ సీరియల్ ఏంటండి, ఇది 279, ఇది 82. 72లో డాక్యుమెంట్ ఇలాగే ఉంటుంది, ఇంకొకటి 72లో ఇది ఇలాగే ఉంటుంది, 82లో ఇదే ఉంటుంది, 79లో కూడా ఇదే ఉంటుంది. ఏమంటే ఇది ఒక్కటి ఇదే పెట్టి ఇవి మార్చేస్తాడు. ఈ రాత ఆయనే రిజిస్టరు, 10, 20, 30 ఏళ్ళుగా ఆయన చనిపోలేదు, ఈయనే రాస్తా ఉంటాడు అనమాట. ఇలా జరుగుతుంది. నిన్న రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఏమన్నా డాక్యుమెంట్ తీసుకొస్తాడు, ఇది మాది అంటాడు. ఎక్కడికి పోతే ఏ నిలబడితే అది నాదంటాడు. అయితే లాస్ట్కి ఏం చేసాం, సరే నిన్న రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఇది మొత్తం ఫేక్. వాడికి కావాల్సిన కన్సర్న్ నేమ్, కన్సర్న్ ఈసీ తీసుకుంటాడు, ఈ డాక్యుమెంట్ నెంబరు ఇది సేమ్ పెట్టి ప్రింట్ తీస్తాడు. ఇదంతా ఫోర్జరీ. వాడేంటంటే లేడీస్ అని కూడా లేకుండా ఇర్రెస్పెక్టబుల్గా మాట్లాడతాడు. వాళ్ళలాగా మేము చదువు లేకుండా లేము, మేము ఒక రెప్యుటేటెడ్ పర్సన్స్ అనమాట. సో వాడితో చిల్లరగా గొడవ పడలేక డైరెక్ట్ ఎస్పీ సార్ని కలిసాము. సో ఆయన మాకు న్యాయం చేస్తానన్నారు, కన్సర్న్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేస్తాను. సో నేను ఇటుకలపల్లి గ్రామంలో 197/4 సర్వే నెంబర్ కందుకూరుకి వెళ్ళే రోడ్లో ల్యాండ్ తీసుకున్నానండి. 10 సెంట్స్ 2010లో తీసుకున్నానండి. సో 2010లో తీసుకున్నాను.
Survey number
197/4 Itikalapalli.
ఆక్రమించుకున్నాను.
ఇడ్లీ రాము అని అక్కడ లోకల్లోనే వాడు దగ్గర దగ్గర యాక్చువల్గా వాడు ఆయన చాలా ప్లేసెస్ కబ్జా చేశాడండి. బిల్డింగ్ కూడా దగ్గర దగ్గర ఒక 20 సెంట్స్లో బిల్డింగ్, అది కూడా నేను కోర్టుకు వేసానండి. ఆ ప్రూఫ్ కూడా నా దగ్గర ఉంది. పర్మిషన్ తీసుకుని నువ్వు ఇల్లు కట్టావా, వితౌట్ పర్మిషన్ కట్టావా అంటే నాకు ఈ మన రెవెన్యూ ఆఫీస్ నుంచి తర్వాత ఆర్డీఓ ఆఫీస్ నుంచి నాకు రిప్లై మెయిల్ వచ్చిందండి. ఏమంటే వితౌట్ పర్మిషన్ వీళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తున్నారా అని అంటే నాకు మెయిల్ కూడా వచ్చిందండి. నేను కోర్టుకు కూడా వేశాను రైట్ టు యాక్ట్ కింద. సో అలా కూడా వచ్చింది. దానికి కూడా అంటే వాళ్ళు ఎలా అంటే అండి, వాళ్ళు ఫిక్స్ అయిపోయారనమాట. ఏదైనా ఇది ఈ రాజ్యం నాది, వాళ్ళు ఎవరు వెళ్ళిపోతారు, హైదరాబాద్ వాళ్ళు తరిమి కొడితే వెళ్ళిపోతారు, ఇది నాది, ఏది ముట్టుకున్నా వాడిదే, ఏది ముట్టుకున్నా వాడిదే. లాస్ట్కి నేను రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే తప్ప మాకు ఇది రైటో రాంగో తెలియలేదు. సో మమ్మల్ని అంతగా